Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and బట్టికి ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ బేబీ నెక్ అయితే చూసేద్దామండి. ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ఇదైతే మనకి బేబీ నెక్లో డిజైన్, ఇది మనకి ఫుల్ నెక్లో డిజైన్. హ్యాండ్ పార్ట్ తీసుకుని మనం వేసాం ఇలాగ బంచ్ లాగా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనకి సైడ్ వచ్చేసి మరి ఓపెన్గా లేకుండా ఇలా బుటీస్ అయితే ఇచ్చేసాం. ఇక్కడ ఏదైతే బుటీ ఉందో అదే బుటీ. ఇది డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో, టైం కూడా అంత హెవీ టైం పట్టింది. బేబీ నెక్కే కదా, ఫాస్ట్గా అయిపోద్ది అనుకున్నాం, కానీ ఈ డిజైన్ చూడండి, మీరు దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా not stitch రావడాన్ని చాలా టైం పట్టింది. మనకు ఒక ఫుల్ బ్లౌజ్, హెవీ బ్లౌజ్ ఎంత టైం పట్టుద్దో అంత టైం అయితే పట్టేసింది. మనకి కింద వచ్చేసి ఇలా లోటస్ లాగా వచ్చి హంసలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. డిజైన్ అయితే కనుక చాలా డీటెయిల్డింగ్గా అండ్ అంత మంచి ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. బ్లూ కలర్ పైన కాపర్ గోల్డ్ అండ్ క్రీమ్ కలర్తో ఈ సైడ్ అయితే ఇంకో హ్యాండ్ డిజైన్ అవుతుంది. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. పర్టికులర్గా ఈ డిజైన్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye.